ఏదైతే దేశంలో ఏ రకమైనటువంటి పండుగలున్నా, ఏ రకమైనటువంటి ఉత్సవాలు జరిగినా, ఏ రకమైనటువంటి ఈవెంట్స్ జరిగినా ప్రజల డిమాండ్ మేరకు స్పెషల్ ట్రైన్స్ నడిపించేటువంటి విధానము అనేక సంవత్సరాలుగా మన దేశంలో ఉంది. మనకు తెలిసి ఈరోజు సంక్రాంతికి ముఖ్యంగా హైదరాబాద్ నుంచి మరి లక్షలాది మంది ప్రజలు సొంత గ్రామాలకు వెళ్తారు. ఇది మంచి సాంప్రదాయము. ఎందుకంటే మనము ఈ సంక్రాంతి పండుగ రోజైనా సరే మన బంధువులను, మనకు జన్మనిచ్చినటువంటి గ్రామాన్ని, మన గ్రామ ప్రజలను, మన ఇల్లు, మన భూమి, మన తోట, మన ఆట చూడడం కోసం వస్తారు. ఇది గొప్ప సాంప్రదాయము. ఇది ఈ రకంగా ఈరోజు అన్ని వర్గాల ప్రజల్లో ఈ ఆలోచన రావడం ఏదైతున్నదో ఇది చాలా మంచి పరిణామం అని ఈ సందర్భంగా మనవేస్తున్నాను. సంక్రాంతికి అన్ని వర్గాల ప్రజలు సొంత గ్రామాలకు వెళ్ళాలి. 2 రోజులు 3 రోజులు సొంత గ్రామంలో మన పాత మిత్రులతో, గ్రామ ప్రజలతో, మన బంధుమిత్రులతో గడపాలని కోరుకోవడం ఏదైతున్నదో ఇది ఒక మంచి పరిణామం. దీని పట్ల నేను హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాను. అందుకోసం ఈరోజు రైల్వే డిపార్ట్మెంట్ కూడా అనేక రకాల ట్రైన్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీకు తెలుసు, జనవరి 22 అయోధ్యలో రాముడు జన్మించినటువంటి స్థానంలో ఒక భవ్యమైనటువంటి రామాలయ నిర్మాణం జరిగింది. 22వ తేదీ శ్రీరాముడి యొక్క మరి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కూడా ఉన్నది. దానికి ఈరోజు దేశంలో అనేక మంది ఈరోజు మా రైల్వే డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు, మేము వెళ్ళడం కోసం వ్యవస్థ కల్పించాలని. ప్రజల డిమాండ్ మేరకు మరి ఈరోజు కొన్ని స్పెషల్ ట్రైన్స్ కూడా అన్ని ప్రాంతాల నుంచి కూడా మరి అయోధ్యకు నడపాలనేటువంటి ఆలోచన కూడా రైల్వే శాఖ చేస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇంతకుముందు చెప్పినట్టు మన తెలుగు రాష్ట్రాలకు రైల్వే సంక్రాంతి పండుగ అస్సాంలో కానీ మహారాష్ట్రలో కానీ అనేక రాష్ట్రాల్లో ఉన్నప్పటికీ మన తెలుగు రాష్ట్రాలకు చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ, చాలా ఇష్టమైనటువంటి పండుగ, చాలా ప్రముఖమైనటువంటి పండుగ, అందరూ కోరుకునేటువంటి పండుగ. అనేక రోజుల నుంచి ప్రతి సంవత్సరము సంక్రాంతి ఎప్పుడు వస్తుందా, మా ఊరికి వెళ్ళాలా, మా బంధువులను కలవాలా, మా ఊరు చూడాలా, మా పంట పొలాలను చూడాలనేటువంటి కోరుకునేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి పండుగ నేను అందరికీ నా తరఫున, ఈ దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారి తరఫున నేను హృదయపూర్వకమైనటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంక్రాంతి పండుగ మన జీవితాలలో క్రాంతి రావాలని, ఈ అవినీతి రహితమైనటువంటి మంచి పరిపాలన దేశంలో రావాలని, దేశము ఈరోజు ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ఒక మరి ఈరోజు ప్రపంచంలో మరి ఒక భారతదేశము ఒక శక్తిశాలి దేశంగా, మరి ఒక విశ్వగురువుగా స్వామి వివేకానంద కోరుకున్నటువంటి మరి భారతదేశము ప్రపంచానికి ఒక విశ్వగురు కావాలని స్వామి వివేకానంద కోరుకున్నారు. ఆ రకమైనటువంటి విశ్వగురు స్థానంలో భారతదేశం నిలబడే విధంగా మరి ఈ సంక్రాంతి పండుగలో మనం అందరం నిర్ణయం తీసుకోవాలి. ఆ రకమైనటువంటి దిశలో ప్రతి ఒక్కరం చేయూతను అందించాలి. మరి అందరి జీవితాలలో క్రాంతి రావాలని చెప్పి నేను ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.